ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ నెల రెండవ తేదీ నుంచి నెలపాటు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఇంటికి వెళ్లి వివరించాలని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. పీలేరు నియోజకవర్గ పరిధిలో ఉన్న యూనిట్ క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సభ్యులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఐదేళ్లలో పేదల ఆదాయం రెట్టింపు చేస్తూ వారికి సంపన్నులు చేయడమే కూటమి పార్టీ లక్ష్యమని, ఈ పథకాలన్నిటినీ ప్రజలకు వివరించాలని ఆయన తెలిపారు.
జెడ్పీటీసీలు కానీ మండలాలు కానీ గెలిస్తే మనకు గౌరవం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇది మనం ఈ నెల రోజులు ఈ ట్వంటీ డేస్లో కంప్లీట్ చేద్దాం. మళ్ళీ మనం మెంబర్షిప్ లాగా ఇది నెల నెల చేసే కార్యక్రమం కాదు. మనకుండేది టైం ఇచ్చిండేది రెండో తేదీ నుంచి ఒక నెల అంతే. నేను కూడా రేపు రెండు మండలాలు చూస్తున్నా, నేను కూడా పీలేరుకు వస్తా. టౌన్లో తిరిగేటప్పుడు మీ పని మీరు చేస్తామనే నేను జాయిన్ అవుతాను మీతో. షెడ్యూల్ ఇచ్చేయండి, పీలేరు మండలం అంతా కూర్చొని షెడ్యూల్ ఇచ్చేయండి. మార్నింగ్ ఎన్ని, సాయంత్రం ఎన్ని, పల్లెలు పల్లెలు ఏమి, టౌన్ వేరే, యూనిట్ వైజ్ తిరిగితే ఈజీ అయిపోతుంది. నాయకులంతా కలిసి మండలంలో ఉండే నాయకులంతా తిరగాలంటే డోర్ టు డోర్ జరగదు, కష్టమవుతుంది. ఎలక్షన్ అప్పుడైతే తప్పదు, ఇప్పుడు కష్టమవుతుంది. క్లస్టర్ వాళ్ళు మీరు మీ యూనిట్కి సంబంధించింది మీరు కూడా పాల్గొనండి. డైలీ క్లస్టర్కి సంబంధించిన వాళ్ళు మీరు ఏ యూనిట్ తిరుగుతా అంటే ఆ యూనిట్లో పాల్గొనండి అందరూ కూడా. కాబట్టి మనకు బూత్ స్ట్రక్చర్ ఉంది. ఇప్పుడు బూ బూత్ కన్వీనర్లు ఉన్నారు, కో కన్వీనర్లు ఉన్నారు, క్లస్టర్ ఉన్నారు, కో క్లస్టర్ ఉన్నారు, యూనిట్ ఉన్నారు, కో యూనిట్ ఉన్నారు. కాబట్టి ఇన్ని మనము స్ట్రక్చర్ ఉంది పార్టీలో. మండల ప్రెసిడెంట్లు ఉన్నారు. ఇంకా పదవులు వచ్చిన కాడికి మనం సింగిల్ విండో ప్రెసిడెంట్లు, ఏఎంసీలు ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ టైం ఇప్పుడు ఎవరికైతే ఇచ్చినామో వాళ్ళకి ఎవరికి మెంబర్లు కూడా వాళ్ళు ఎవరు ఉండరు. నెక్స్ట్ టైం ముందే చెప్తున్నా, మళ్ళా పాత మెంబర్లు మళ్ళీ వేసేదంతా ఉండదు, కొత్త ఆ చైర్మన్లు ఉండరు. వీళ్ళ ఏఎంసీల వరకు సింగిల్ విండో ఎలక్షన్ ఉంటుంది కాబట్టి అది వేరే సబ్జెక్టు, అది ఎలక్షన్లో పాల్గొంటాం కాబట్టి ఏఎంసీల వరకు కానీ ఇవన్నీ కూడా పార్టీ ప్రెసిడెంట్ కూడా ఏదో మళ్ళీ అవకాశం ఇచ్చినాం, దయచేసి ఏదైతే మనం రైతుకు సంబంధించి ఏదైతే చెప్పామో అది కూడా నెక్స్ట్ మంత్ అది కూడా పడుతుంది. రైతు అకౌంట్లో మనం ఏదైతే మూడు ఇన్స్టాల్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు, మన డబ్బు రైతులకు ఇవ్వాల్సింది కూడా ఖచ్చితంగా పడుతుంది. సో ఈ విధంగా మనము మాట చెప్పిన ప్రకారం అన్నీ కూడా వీలైనంత వరకు ఒకటొకటి చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పుడు ఇంప్లిమెంట్ అయింది తల్లికి వందనం ఇంప్లిమెంట్ అయింది. పెన్షన్లు ఏదైతే నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు ఆ విధంగా ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. అప్పుడు వైసీపీ టైంలో వెయ్యి రూపాయలు పెరగాలంటే ఐదేళ్ళు పట్టింది. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పిన ప్రకారం వెయ్యి రూపాయలు ఇమీడియట్గా మనం ఇప్పుడే పెంచి ఆయన గవర్నమెంట్ వచ్చిన మరుసటి రోజు ఇచ్చేయటం జరిగింది మనం కూడా. తర్వాత ఈ ఇంట్లో మొగుళ్ళు చనిపోయింటే పెన్షన్లు ఒక సంవత్సరం నుంచి అవి ఆగిపోయినాయి. ముందు పెన్షన్ వస్తూ ఉంటుంది, అవి రాలా. ఇప్పుడు శాంక్షన్ అయినాయి. మన కాన్స్టిట్యున్సీలు కూడా ఐదు వందల పెన్షన్లు శాంక్షన్ అయినాయి. ఏదైతే స్పౌస్ కేసు, భర్త చనిపోతా ఉండి వస్తా ఉండి భార్యకు ఈలేని పరిస్థితి సంవత్సరం నుంచి కూడా, అవి కూడా పీలేరు మండలంలో ఒక నూరు వచ్చినాయి, కలిగిరిలో ఒక నూరు వచ్చినాయి. అట్లా మండల వైజ్ ఇప్పుడు వచ్చినాయి.
అన్న, ఇవి నవ ఇవి నవంబర్ నుంచే తీసుకున్నారు, అక్టోబర్ నుంచే.
ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తున్నారు. అది కూడా నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారు. జూలై కానీ, జూలై ఒకటే అంటున్నారు, జూలై కాదు ఆగస్ట్ నుంచి అంటున్నారు. ఇబ్బంది పెట్టినా కూడా మనము ఆ విధంగా మన ఊరు భయపడలా. ఇంకా మనము రోషంగా ఎలక్షన్ చేసి గెలిచినాం. నా కోరిక ఏమంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మనం ఇప్పుడు తిరిగి ప్రజల్లో మనము ఒక అనుకూలత తెచ్చుకోవాలి. సో మనం ఇన్ని చేసినాం ఇప్పటికి ఈ సంవత్సరంలో, రేపు చేయబోయేటివి కూడా మనము ఏ నెలలో ఏం చేస్తాము. ఆగస్టులో మనం బస్సు పెడుతున్నాము, రైతులకు సంబంధించి ఇస్తున్నాము, ఉద్యోగ ఏది మహిళలకు ఒంటరి మహిళ పెన్షన్లు ఇస్తున్నాము, అన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.